నిన్న ఎపిసోడ్ తర్వాత చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అయితే జరిగాయి. మరీ ఎక్కువైతే కాదు, కానీ జరిగినవి మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గానే అనిపిస్తున్నది. సంజన గా సంజన నిజంగానే హౌస్లో ఉన్న వాళ్ళన్నిటికన్నా అందరికన్నా అని సంజన గారే మంచి గేమ్ ప్లేయర్ అని చెప్పి అనిపిస్తుంది. చాలా మంచిగా ఆలోచించి మంచి మంచి స్ట్రాటజీస్ అయితే ప్లే చేస్తున్నారు. ఆవిడ మాటల్లోనే అర్థమైపోతుంది. పూర్తిగా బిగ్ బాస్ని కాచి వడగట్టి తనలో పోసేసుకున్నట్టే అనిపిస్తుంది. తర్వాత ఫ్లోరా తనూజ గురించి కూడా డిస్కషన్ అయితే అవుతుంది ఆ నామినేషన్ కోసం. తర్వాత భరణి గారిని అయితే భరణి గారిని హరీష్ గారిని ఇద్దరిని చక్కగా టార్గెట్ అయితే చేశారు. భరణి గారిని పూర్తిగా ఎగ్గి చుట్టూనే తిప్పారు. నిజంగానే కామనర్స్ ఈ మాత్రం ఆలోచించలేకపోయారని అనిపించారు. అందరూ ఒకే విషయం మీద వెళ్ళి గుద్దుతున్నారు భరణి గారికి, అదే ఎగ్గు విషయం మీద ఎందుకు ఆలోచించలేకపోయారో అర్థం. ఈసారి మాత్రం సెలబ్రిటీస్ మాత్రం శుభ్రంగా ఆలోచించారు. ఎందుకంటే ఒకరికి ఒకసారి మనం ఇద్దరు అయిపోయారు అనుకోండి నామినేటు, తర్వాత ఇంకొకసారి వేయకూడదని ఇమాన్యుయల్ మంచి స్ట్రాటజీ అయితే వాడాడు. చెప్పాడు కూడా అందరికీ. ఏం చెప్పాడంటే, మనము ఎవరికైనా ఒక రెండు పడిపోయాయనుకో, ఇంకా తర్వాత ఆ పర్సన్ వదిలేద్దాం, ఇంకొకరిని వేద్దాం మనం, అప్పుడు వాడు నామినేటర్ నామినేషన్లోకి వస్తారని చెప్పి అదే విధంగా సెలబ్రిటీస్ అయితే ఫాలో అయ్యారు. ఫాలో మాత్రం అయ్యారు. ఇమాన్యుయల్ ఫస్ట్ కూడా సుమన్ శెట్టితో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటంటే ఈసారి మనం ఎవరంటే కామనర్స్ని టార్గెట్ చేయాలి, మనలో మనం వేసుకోకూడదు అని చెప్పేసి తర్వాత మిగతా వాడితో కూడా డిస్కస్ ఏం చేస్తాడంటే, ఎవరికైనా రెండు పడ్డాయంటే ఇంకా పర్సన్ ఆ పర్సన్ వదిలేయాలి, ఇంకొకరిని పట్టుకోవాలని చెప్పేసి అంటారు. సెలబ్రిటీస్ అయితే కొంత విధంగా కొంచెం అయితే ఫాలో అయ్యారు, దాంట్లో కొంచెం విన్ కూడా అయ్యారేమని చెప్పచ్చు. కానీ కామనర్స్ ఆ విషయాన్ని ఎలా మిస్ అయ్యారో తెలియదు, కానీ ప్రతి వాళ్ళు ఇంకెవరూ లేదు మనకి నామినేషన్ వేయడం అన్నట్టుగా ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి భరణికైతే వేశారు. అదే పాయింట్ ఎగ్ పాయింటే వేసుకొని వేసుకొని శ్రీజ తర్వాత భరణి గారి మధ్యనైతే ఓ my God ఎంత గట్టిగా వాదన అయితే జరిగిందంటే నామినేషన్ టైంలోనే బిగ్ బాస్ కూడా అన్నాడు, శ్రీజ ఇక్కడ డిస్కషన్ కాదమ్మా నామినేషన్ వేయాలి అని చెప్పేసి అన్నాడు. అయినా పొడిగిస్తూనే ఉంది. తర్వాత మళ్ళీ అన్నారు, శ్రీజ మీ నామినేషన్ అయిపోతే ఇంక మీరు వెళ్ళొచ్చు అంటే అప్పుడు తను స్టాప్ చేసిందన్నమాట. తర్వాత మళ్ళీ భరణి ఏదో అంటాడు వెటకారంగా, అంటే శ్రీజ కూడా వెటకారంగా వెళ్ళి బిగ్ బాస్ని అడగండి ఇంకా చెయ్యొచ్చేమో అని చెప్పేసి అని అంటుంది. శ్రీజ నిజంగానే ఎందుకో కొంచెం ఓవర్ పాయింట్స్ అయితే కరెక్ట్గా పెడుతుంది. భరణి విషయంలో నామినేషన్ పాయింట్స్ కూడా కరెక్ట్గా అయితే పెట్టలేదు తను. తను ఏమనుకుంటుందంటే అగ్ని పరీక్షలోని శ్రీజాన్ చాలామంది సపోర్ట్ చేస్తారు, కానీ అందరూ సపోర్ట్గా ఉంటారు, నేను ఏది మాట్లాడినా కరెక్ట్గా మాట్లాడతాను అనుకుంటున్నారు అని చెప్పేసి అనుకున్నట్టుంది. కానీ ఇక్కడ సరిగ్గా అయితే తను పాయింట్స్ అదే పెట్టలేకపోతుంది. పాయింట్స్ పెట్టడంలో అయితే తను నెగిటివ్ అవుతున్నది. మరి గేమ్స్ అది బాగా అయితే తను పాజిటివ్ వచ్చే అవకాశాలు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి. హాయ్, నేను మంజుల. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత లైక్ చేసి వీడియో మొత్తం చూడండి. లైక్ చేస్తే ఏంటంటే నా యొక్క ఇదిని యూట్యూబ్ అనేది ప్రమోట్ చేస్తుంది, మన మరికొంత నలుగురు చూసే అవకాశం అయితే దొరుకుతుంది. అందుకని చెప్పేసి లైక్ చేస్తేనే మన ఛానల్ అనేది కొంచెం గ్రో అయితే అవుతుంది. అందుకని చెప్పి please like, share and subscribe. ఇప్పుడు వీడియోలో సంజన తెలివిగా ఎందుకు మాట్లాడుతుంది అని చెప్పేసి తన మాస్టర్ ప్లాన్ ఏంటి, తన మాస్టర్ మైండ్ ఏంటి అని అంటే, యాక్చువల్లీ నామినేషన్స్ అయిపోయిన తర్వాత తర్వాత మిడ్ నైట్ అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు కదా. అప్పుడు యాక్చువల్లీ ముందు ఒక పాయింట్ చెప్తాను. ఏంటంటే బిగ్ బాస్ ఏంటంటే సంజనాకి అంటారు మీరు ఒకరిని అయితే నామినేట్ చేయొచ్చు డైరెక్ట్గా అని చెప్తే ఎవరిని చేస్తుందంటే సుమన్ శెట్టిని చేస్తుందన్నమాట. అది ఏ పాయింట్తోనూ నాకు నచ్చిన వాళ్ళు ఎనిమిది మంది అని అంటాడు. అంటే ఆ ఎనిమిది మందిలో నేను లేను, నువ్వు ఎనిమిదే అన్నావు, నన్ను దాంట్లో తీసుకోలేదు, నేను నీకు నచ్చలేదు కదా అన్న విషయం మీద తీసుకొని సుమన్ శెట్టికి వేస్తుంది. సుమన్ శెట్టి కూడా ఆర్గ్యూ చేస్తాడు, ఏంటంటే నేను ఒక ఎనిమిది అన్న పదాన్ని తీసుకుని మీరు నామినేట్ చేస్తారా నాకు, తర్వాత ఆ ఎనిమిదిలో మీరు కూడా ఉన్నారని చెప్పేసి అనుకోవచ్చు కదా అని. నిజమే కదా. ఈసారి కూడా సుమన్ శెట్టి అయితే నామినేషన్లోకి వస్తాడని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతవరకు క్లారిటీ అయితే రాలేదు. ఇద్దరు ఎవరికైతే పడతాయో వాళ్ళే నామినేషన్లోనికి వస్తారు, సింగిల్ పడినా కూడా వస్తారని చెప్పేసి. సింగిల్ పడిన వాళ్ళని కూడా తెచ్చేస్తే ఎవరికి ఎంత బ్యాకప్ ఉన్నదో, ఎవరికి ఎంత ఫాలోవర్స్ ఉన్నారనేది మనకు కూడా ఐడియా వచ్చేస్తుంది అసలు నిజంగానే. ఈసారి సింగిల్ అయినా కూడా మనం తెచ్చి నామినేషన్లో పడేస్తే బాగుంటుంది. నా ఉద్దేశం ప్రకారం ఈసారి ఫ్లోరానే వెళ్ళిపోవచ్చు. మరి ఏమైనా గేమ్ ఏమైనా సరిగ్గా ఆడితే మనం చెప్పలేము. సుమన్ శెట్టికి పడవన్న వెంటనే సుమన్ శెట్టి ఏంటంటే కొంచెం అప్సెట్ అయిపోతాడు. అప్సెట్ అయిపోతే అందరూ అంటారు, లేదు నువ్వు కూడా ఈసారి ఎలాగ నామినేషన్లోకి వెళ్ళినా నువ్వు బయటకు వచ్చేస్తావులే అది ఇది అని చెప్పేసి అనడం అయితే జరుగుతుంది. ఆ సంజన విషయం చెప్తున్నాను కదా, సుమన్ శెట్టికి అయితే వేయడం జరుగుతుంది. తర్వాత ఎవరు అడుగుతూ ఉంటారు ఏంటంటే శ్రీజాకి ఎందుకు వేయలేదు నువ్వు, మేమందరం అనుకున్నాం శ్రీజాకి వేస్తామని చెప్పి. ఎందుకంటే శ్రీజాకి సంజనాకి పడటం లేదు, తర్వాత ప్రతి విషయంలో వీళ్ళిద్దరి మధ్య ఆర్గ్యూ అయితే అవుతుంది కదా అందుకని చెప్పి. అప్పుడు సంజన తెలివిగా ఏమంటుందంటే తనే నన్ను కెప్టెన్ చేసింది, ఆ మాత్రం లాయల్టీ అనేది చూపించాలి కదా, ఇప్పుడు నేను తనకి వేశాను అనుకో లాయల్టీ లేదు, తనే కెప్టెన్ చేసింది అని చెప్పేసి బయట టాక్ అనేది వస్తుంది. అందుకని కరెక్ట్గా కరెక్ట్గా గెస్ చేసి ఆలోచించి, నిజంగా ఇంకెవరైనా ఆవేశపరులు అయితే ఏం చేస్తారంటే వీళ్ళిద్దరికీ జరుగుతుంది దాని ప్రకారం వచ్చి శ్రీజాకైతే వేసేస్తుంది వేసేస్తారు. కానీ తను చాలా తెలివిగా ఆలోచించి శ్రీజాకైతే వేయలేదు. తర్వాత ఇంకొక మాట కూడా అంటుంది, ఏమంటుందంటే నేను కొంతమందికి వాళ్ళ విషయాల్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకు కొంచెం హైప్ ఇచ్చి వాళ్ళకు కొంచెం సింపతిని క్రియేట్ చేసి వెళ్ళిపోతున్న వాళ్ళు కూడా ఆపడం జరిగింది, అందుకని వాళ్ళకు కొంచెం దూరంగా ఉంటే మంచిది అయింది. ఎవరికంటే ఫ్లోరా, ఎందుకంటే ఫ్లోరా సంజన ఇద్దరికి ఆర్గ్యూ అయింది అంతే. ఏంది ప్రతిసారి టార్గెట్ ఎవరు, సంజన ఫ్లోరా చేస్తూ ఉండేది. ఇది కొంచెం ఇంకొక రకంగా బయట కన్వే అవుతుంది కనుక తనకి దూరంగా ఉంటే తను వెళ్ళిపోయే అవకాశాలు అయితే ఉంటాయి, అనవసరంగా నేనెందుకు చెడ్డవడం అని చెప్పేసి. అందుకే బాత్రూంలోని బట్టల విషయం వాటిలోని ఎంత గొడవైనా సరే చాలా కీప్ అండ్ క్వైట్గా నార్మల్గా ఉండి ఒక కార్నర్ చూజ్ చేసుకోండి, ఆ కార్నర్లో పెట్టండి, అక్కడ పడిపోయిన సామాన్లను చాలా సాఫ్ట్గా అయితే చెప్పేసింది, ఎటువంటి గొడవ పడకుండానే. ఇది సంజన ఈ విధంగా. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే సంజనది శ్రీజ విశ్వం, సుమన్ శెట్టి, సంజన ఇవన్నీ అయిపోయాయి కదా. తర్వాత ఏంటంటే భరణికి చాలామంది అంటే కామనర్స్ అందరూ ఏం చేశారంటే ఒకళ్ళు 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 వచ్చి ప్రతి వాళ్ళు భరణికే వేయడం అయితే జరిగింది. కానీ శ్రీజ హరీష్కి కూడా వేసింది. తర్వాత హరీష్ రీతు చౌదరికి వేస్తారు కదా, రీతు చౌదరికి వేసినప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఆర్గ్యూ అనేది చాలా ఇదిగా అయింది. రీతు చౌదరి ఎక్కువగా తింటుంది, కామనర్స్ కన్నా ఎక్కువగా తినేస్తున్నావని అనమాట. అప్పుడు తను ఏమందనంటే నేనేమి ఎక్కువగా తినటం లేదు, నేను ఏది తిన్నా అడిగే తీసుకొని తింటున్నాను అని చెప్పేసి తను అన్న మాటలో కొంచెం ఏడు ఏడవడం అయితే మొదలు పెడుతుంది. అప్పుడు హరీష్ ఏమంటారంటే సింపతి కార్డ్ ప్లే చేయకండి, నేను సింపతి కార్డ్ ప్లే చేస్తున్నానంటే మీరు మీరేం చేస్తున్నారు తినకుండా ఉండి, అంతే కదా, నువ్వు కూడా తిండి మానేసి అన్నీ చేస్తుంటే నువ్వు కూడా సింపతి కార్డు చూజ్ చేస్తున్నావు కదా అంటే, అది కాదు, నా గురించి బయట ఇద్దరు ఫ్యామిలీ ఏమైపోయింది, ఇద్దరు ఫ్యామిలీలు అంటే ప్రతి వాళ్ళకే ఫ్యామిలీలు ఉన్నారు, ప్రతి వాళ్ళకి నెగిటివ్ వస్తున్నది, నీకు ఒక్కళ్ళకే ఫ్యామిలీ ఉన్నారా కాదు కదా, నా నా వైఫ్ ఒక దగ్గర ఉంటుంది, నా పేరెంట్స్ ఇంకొక దగ్గర ఉంటారు, ఎవరు ఎక్కడ ఉన్నా సరేను నువ్వు నువ్వు అన్న మాటలను ఆ విధంగా పోర్ట్రేటే చేశారు అంతే తప్ప నాకు ఫ్యా బయట ఫ్యామిలీస్ ఉన్నారు, నేనేం సింపతి ప్లే చేయటం లేదు అది ఇది అని చెప్పేసి. మళ్ళీ తర్వాత మీరు ఇంకొకళ్ళు కూడా హరీష్కి మంచి మంచి పాయింట్స్ చెప్తారు, మీరేంటంటే వదిలేసుకున్నారు గేమ్ని అంతాని, మీరు గేమ్ని వదిలేసుకొని పక్కన వెళ్ళి కూర్చున్నారు, మీరంటే నేనేం గో గేమ్ని వదిలేసుకోలేదు అని చెప్పేసి మళ్ళీ గివప్ ఇచ్చేసావు కదా మనం గేమ్కి అని చెప్పేసి అని అంటారు, నేనేం గివప్ ఇవ్వలేదు అని చెప్పేసి మళ్ళీ అంటారు. తర్వాత రీతుకి హరీష్కి మధ్య చాలా పెద్దగానే అడుగుతుంది, అలా ఒక ఏమీ చేయకుండా వెళ్ళి ఒక మూల కూర్చున్నామనంటే అంటే నీలా ఉండాలంటే నేను నాలా ఉండాలనట్లేదు, మీరు మీరు అలాగే ఉండండి, నాలా ఉండమని నేను ఎందుకు చెప్తున్నాను అని చెప్పి రీతు అంటుంది. రీతుకి హరీష్కి మధ్య మీద చాలా ఇదిగా అయితే జరుగుతుంది. ఇంకొకటి మనీష్ గురించి ఆలోచిస్తే నిజంగా పాముకైనా రెండు నాలుకలుండి ఒక్కొక్కప్పుడు ఒకలా మాట్లాడుతూ ఇంకొకలా ఇంకోలా మాట్లాడుతుంది కదా, దానికన్నా ఎక్కువగా క్రొకోడైలా అని చెప్పేసి అనిపిస్తుంది మనీష్. ఎందుకంటే నామినేషన్ ఎవరికి వేశారు? సెలబ్రిటీస్లో ఉన్న వాళ్ళకి వేశాడు. కానీ అందరూ ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడు, శ్రీజ ప్రియ వీళ్ళిద్దరూ మంచివాళ్ళు కాదు, వాళ్ళతో నేను ఉండలేను, వాళ్ళతో నేను బెట్ ఆ రూమ్లో కూడా నేను ఉండలేను, ఇన్ని మాట్లాడిన మనిషి అందరూ ఏమనుకుంటారు శ్రీజ ప్రియాకి వేస్తారని చెప్పేసి. కానీ వచ్చి నామినేషన్ ఎవరికి వేశారు? శ్రీజ ప్రియాకి వేయలేదన్నమాట. తర్వాత ఎవరితో మనీష్కి తర్వాత రీతుకి కూడా అవుతుంది బాగానే డిస్కషన్ అవుతుంటే మళ్ళీ మనీష్ వచ్చి ఏమంటే అది మళ్ళీ నెక్స్ట్ నామినేషన్కి వీడియో చేసినప్పుడు అప్పుడు క్లియర్గా చెప్తాను. మనీష్ బయ వచ్చి ఏమంటాడంటే నేను చాలా బాగా మాట్లాడాను కదా అని అంటాడు. మళ్ళీని ఏం మాట్లాడు అసలు పాయింట్లెస్ మాట. ఏమంటాడు, నా అనుమతి లేకుండా మా అనుమతి లేకుండా నువ్వు వచ్చేస్తున్నావు లోపలికి అని చెప్పి అదొక పెద్ద పాయింట్ అంట. చాలా ఇన్వాలిడ్ పాయింట్స్ మాట, అసలు వ్యాలిడే కదా పాయింట్స్ అన్నీ వేసి మనీష్ రీతునైతే చేసి తర్వాత మళ్ళీ నేను బాగా మాట్లాడాను కదా అని చెప్పేసి అంటున్నాడు. నిజంగా మనీష్కి అది నోరా ఇంకేదన్నా నాకు అర్థం కాదు. ఒకదా ఒకలా మాట్లాడితే ఒకసారి అసలు మాట్లాడితే ప్రియాకేమో పుల్లలు పెడుతున్నాడు, ఆ! ఇవన్నీ చాలా ఇదిగా అనిపిస్తుంది. నెక్స్ట్ శ్రీజ భరణికి నామినేట్ చేసిన విధానం ఆలోచిస్తే ఎలా ఉందంటే, స్టేజ్ మీద జరిగిన విషయాన్ని ఇక్కడికి తీసుకొని వస్తుంది. అసలు వ్యాలిడే కాదు, ఏవేవో పాయింట్స్ చెప్తుంది భరణి మీద. అది స్టేజ్ మీద మీరు ఆ బాక్స్ పట్టుకొని వచ్చారు, ఆ బాక్స్ మీ లగేజ్లో పెట్టుకొని తీసుకురావచ్చు కదా, మీరు ఏదో సింపతినే అని చెప్పి ఏదో స్ట్రాటజీ ప్లే చేస్తారు, ఇది ఇది అని అంటే దీన్ని ప్లే చేస్తున్న శ్రీజాకి మాత్రం తెలీదా? ఎందుకంటే అగ్ని పరీక్ష ఆడిషన్కి వచ్చినప్పుడు తనకేమన్నారు, నీ నీ ఎవరు ఎంత ఆపినా కూడా నువ్వు ఆపకుండా కంటిన్యూస్గా మాట్లాడుతూ ఉంటారు. ఈవెన్ శ్రీముఖి అడ్డు పడినా కూడా తనకి సెటిల్ వేస్తూ వెళ్ళిపోవాలంటే అలాగే నాన్ స్టాప్ అసలు ఎవరేమనుకున్నా దాని ప్రకారం అలా మాట్లాడుతూ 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 వెళ్ళిపోయింది కదా. తను అది ఎలా మిస్ అయింది? ప్రతిదీ తొందరగా కనుక్కుంటుంది కదా. ఎందుకంటే బత్తాయి పళ్ళు ఎవరు సంజన తీసేస్తుంది కదా, సంజన తీసిన వెంటనే పట్టుకుంది శ్రీజ, అది తీసేసింది సంజనానే అని చెప్పేసి. కెప్టెన్ అంటావంటే నేను తప్పు చేస్తాను, కెప్టెన్ కాదు ఎవరినైనా నేను మాట అంటానని చెప్పేసి అంత ధైర్యంగా మరి చెప్పింది కదా. మరి ఈ మాత్రం పాయింట్ తన అలా ఈ మాత్రం లాజిక్ని తను అర్థం చేసుకోలేకపోయిందా? కావాలని లేకపోతే ఆ పాయింట్ వదిలేసి ఈ విధంగా చేసిందా భరణి గురించి అని చెప్పేసి అనిపిస్తుంది నిజంగానే. నెక్స్ట్ ఏంటంటే తనూజ ఉంటుంది. తనూజ ఫ్లోరా మధ్య కూడా డిస్కషన్ అవుతుంది. ఏ డిస్కషన్ అవుతుందంటే ఫ్లోరా వెళ్ళి ఫ్లోరా అంటుంది తనూజాతో, నువ్వు నాకు సంబంధించిన పాయింట్లు కాకుండా నువ్వు నాకు నామినేట్ చేసావు, అందుకనే నేను ఆ విధంగా మాట్లాడానంటే తనూజ కరెక్ట్గా సమాధానం చెప్తుంది. అవును కదా, సంబంధం లేని పాయింట్ కనుక ఆ రోజు బాత్రూమ్ విషయం అయితే మేమందరం పరిగెట్టుకొని వచ్చాము, మేము కూడా ఉండిపోవాల్సింది, మాకు సంబంధం లేదు కదా, సంజనాకి నీకు మధ్యన కదా ఆర్గ్యూ జరుగుతుందని చెప్పి కరెక్ట్గా చెప్పింది. అంతే కదా, సంబంధం లేదు అనుకుంటే అందరూ ఆ టైంలో ఎవరికి స్టాండ్ తీసుకున్నారు? ఫ్లోరాకి స్టాండ్ తీసుకుని ఫ్లోరానే కరెక్టు, అక్కడ సంజన ఆ షాంపూలు అవి పెట్టడం తప్పు అని చెప్పేసి అందరూ చెప్పారు కదా. మరి మరి అందరూ చెప్పారు కదా, ఆ టైంలో ఊరుకుంటే బాగుంటుంది కదా, ఫ్లోరా సంజన దెబ్బలాడుకుంటే దెబ్బలాడుకుంటే లేకపోతే లేదని చెప్పేసి అలా అని చెప్పేసి ఊరుకోలేదు కదా. ఇది ఈ వీళ్ళ మధ్యన ఈ విధంగా డిస్కషన్ అంటే మరీ హై పాయింట్ కానీ సంజన మాత్రం ఏకదమ్ మాస్టర్ మైండ్తో మాత్రం ఆడుతుంది. తర్వాత నామినేషన్స్ కూడా చాలా నీట్గా అయ్యాయి. తర్వాత ఎంతమంది నామినేషన్లోనికి వచ్చారు అని అంటే ఎవరు డెమో పవన్ వస్తాడు, తర్వాత భరణి, హరీషు, తర్వాత ప్రియా, ఇటువైపు నుంచి వచ్చేది ఎవరు సుమన్ శెట్టి వస్తాడు. వీళ్ళు వీళ్ళైతే వస్తారు. కానీ సింగిల్ ఓటు కూడా అయితే అంటే ఆల్మోస్ట్ ఆల్ ఎనిమిది పది మంది దాకా వచ్చేస్తారు దీంట్లోకి, నామినేషన్లోనికి అయితే వచ్చేస్తారు. నిజంగా అందరూ నామినేషన్లో తెస్తేనే తెలుస్తుంది వాళ్ళకి ఆడియన్స్ సపోర్ట్ అనేది ఎంత ఉన్నది అని చెప్పేసి. మరి మీరేమనుకుంటున్నారు? ప్లీజ్ లైక్ చేసి వీడియో మొత్తం చూడండి. చూసేసారు వీడియో లాస్ట్లో చెప్తున్నాను, కానీ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. సబ్స్క్రైబ్ కూడా చేయండి. Okay, bye bye, see you.